హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Janus world. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే నిన్నటి బ్లాగ్ కంటిన్యూషన్ అనమాట ఇది.
హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పూజా విధానం చెప్పాను కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇది నెక్స్ట్ డే అంటే థర్స్డే అనమాట. ఈరోజు నేను సాయిబాబా దివ్య పూజ అయితే చేస్తున్నాను. ఇది నేను ఫుల్ పిక్స్ అయితే పెడతాను ఈ బుక్వి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కొచ్చుకోండి, మన బుక్ స్టోర్స్లో వాటిలో కూడా దొరుకుతుంది అనమాట ఇది. అయితే ఈ టెన్ రూపీస్ అలా ఉంటుంది అంతే అండి. నేను పదకొండు వారాలు అయితే మొక్కుకున్నాను. ఆల్రెడీ ఒక టైం లెవెన్ టైమ్స్ అయితే నేను లాస్ట్ ఇయర్ చేశాను. చాలా ఇయర్స్ అయిపోయింది, మళ్ళీ చాలా గ్యాప్ అయితే వచ్చేసింది కాబట్టి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఈ దివ్య పూజ వచ్చేసి నేను పదకొండు వారాలు అయితే మొక్కుకున్నానండి. స్టార్టింగ్ అయితే ఈ స్టార్టింగ్ టూ త్రీ పేజెస్ అయితే సాయిబాబా మహిమ గురించి, అలాగే సాయిబాబా పూజా విధానం గురించి అయితే ఉంటాయి. దాని తర్వాత పూజా విధానం అవన్నీ అయిపోయిన తర్వాత శ్రీ సాయి దివ్య పూజ ఆరంభం అని ఉంటుంది. ఇక్కడ నుండి స్టార్ట్ అనమాట. మన వ్రతం అనేది ఈ పేజ్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఉంది కదా శ్రీ సాయిబాబా దివ్య పూజ ఆరంభం అని, ఇక్కడ నుండి అనమాట. ఇది శతమావళి నూట ఎనిమిది అయితే ఉంటాయి. ఈ నూట ఎనిమిది పూలతో కానీ పూరేకులతో కానీ మనం ఈ ఒక్కొక్క నామం ఒక్కొక్క శతమావళి చదువుతూ మనం పూజ అయితే చేసుకోవాలి. అలాగే ఒక రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ ఒక క్లాత్లో, అంటే కొత్త క్లాత్ అనమాట, అంటే మనం ఇప్పుడు వాడంది అలాంటి క్లాత్ పసుపు నీళ్ళలో ముంచేసి, వైట్ క్లాత్ అయితే కనుక పసుపు నీళ్ళ అట్లా ముంచేసి అట్లా చేసేయండి. లేకపోతే నేనైతే ఎల్లో క్లాత్ వాడతాను. ఎల్లో క్లాత్ అయితే నేను ముడుపు అయితే కట్టుకుంటాను. అది సాయిబాబా ఫోటో దగ్గర కానీ లేకపోతే విగ్రహం ఉంటుంది కదా, అంటే బొమ్మలు అవి ఉంటాయి మ్యాక్సిమం ఇంట్లో, ఆ బొమ్మ కాళ్ళ దగ్గర కానీ పెట్టుకొని మనం అష్టోత్తర శతమావళి అయితే చదువుకోవాలి. దాని తర్వాత వచ్చేసి కథలు ఉంటాయండి. మహిమ, ఆయన చేసిన చమత్కారాలు, అలాగే ఆయన చేసినవన్నీ ఇలా స్టోరీస్ రూపంలో ఉంటాయి అన్నమాట. సిక్స్ స్టోరీస్ అయితే మెన్షన్ చేస్తారు. ఫిఫ్త్ స్టోరీలో వచ్చేసి ఒక త్రీ ఫోర్ స్టోరీస్ అయితే మిక్స్ అవుతాయి. సిక్స్త్ స్టోరీ అనమాట. ఇలా ఒక ఆరు స్టోరీలు అయితే ఉంటాయి అన్నమాట. అది చూస్తే మీకు నిజంగా తెలియకుండానే బాబా ఇన్ని చేశారు, మన జీవితంలో కూడా ఏదో ఒక మార్పు వస్తుంది అన్న హోప్ అయితే వచ్చిద్దండి. అలాగే నా కోరిక అయితే నెరవేరింది కాబట్టే నేను సాయిబాబా గారిని బాగా నమ్ముకుంటాను. ఫస్ట్ నుండి కూడా నేను బాబాని బాగా నమ్ముతాను అనమాట. బాబా తర్వాత బాబాతో పాటుగా నేను శివయ్యను కూడా బాగా నమ్ముతాను. మా కులదైవం దైవం అయితే కన్యకా పరమేశ్వరి అండి. కన్యకా పరమేశ్వరి, వెంకటేశ్వర స్వామి, వీళ్ళు కుల అదే మా ఇంటి దైవాలు అయితే. తర్వాత సాయిబాబా, శివయ్యని బాగా నమ్ముతాం అన్నమాట. కాబట్టి ఈ దివ్య పూజ అయితే నేను హ్యాపీగా చేసుకుంటాను. నా కోరిక నెరవేరింది కాబట్టి నేను నమ్ముతాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నేను పిక్స్ కూడా నెక్స్ట్ లాస్ట్లో యాడ్ చేస్తాను. ఆ పిక్స్ కూడా చూడండి. ఆ పిక్స్ చూసి మీరు ఏ బుక్ స్టోర్కి వెళ్ళినా కానీ మీకు ఇది దొరుకుతుంది అనమాట. పిక్స్ యాడ్ చేస్తాను, అది చూపిస్తే మీకు బుక్ స్టోర్లో ఈజీగా దొరుకుతుంది. టెన్ రూపీస్ ఉంటుంది అంతే. లేకపోతే కమ్యూనిటీ పోస్ట్లో కూడా నేను పోస్ట్ చేస్తాను అండి ఈ పిక్స్ అయితే. వీడియోలో కన్నా నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి. అంటే మళ్ళీ వీడియో అదంతా మళ్ళీ స్టక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని అవన్నీ ఎందుకని నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టేస్తాను, ఓకేనా? వాటిలో చూసేయండి, ఓకేనా? పూజ అయితే నేను టైం ల్యాప్స్లో పెట్టేసి నేను చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నా ఫోన్ అయితే సపోర్ట్ చేయదు. లాంగ్ వీడియో అయితే మళ్ళీ నేను ఎడిట్ చేసుకొని మళ్ళీ చేసుకోవాలి, ఇంపోర్ట్ చేసుకోవాలి కదా, ఇంపోర్టింగ్ కన్వర్టింగ్ అవ్వదనమాట. నాకు స్పేస్ అనేది తక్కువ నా ఫోన్లో. కాబట్టి నేను డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నాను. అలాగే పూజ నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి అదంతా కూడా నేను టైం ల్యాప్స్లో పెట్టి షూట్ చేసేస్తాను, ఓకేనా? చూసేయండి.
అయితే నేను పదకొండు గురువారాలు అయితే మొక్కుకున్నానండి. అయితే నా కోరిక బలంగా నెరవేరింది కాబట్టి నేను మళ్ళీ పూజ అయితే చేసుకుంటున్నాను. దగ్గర దగ్గరగా సంవత్సరం అయిపోయిందనమాట నేను చేసుకొని. చాలా గ్యాప్ అయితే వచ్చిందని నేను మళ్ళీ మొదలు పెట్టుకున్నాను. నేను పదకొండు గురువారాలు అయిపోయిన తర్వాత నేను పదకొండు పుస్తకాలు అయితే తీసుకొని పదకొండు జాకెట్ ముక్కలు కూడా తీసుకొని తాంబూలం ఇచ్చుకుంటానండి. అంటే మీరు ఎన్ని వారాలు చేస్తే అన్ని పుస్తకాలు అన్ని తాంబూలాలు అయితే ఇచ్చుకోవచ్చు. అది మీ ఇష్టం అన్నమాట, ఏమి ఇచ్చుకోవాలి ఏంటి అనేది. మామూలుగా అయితే పుస్తకాలు, తాంబూలాలు, అలాగే జాకెట్ ముక్క అయితే ఇచ్చుకుంటారు, ఇస్తారనమాట తాంబూలం కింద. అయితే నేను నైవేద్యం కింద అయితే మామిడి పళ్ళు ఉంటే మామిడి పళ్ళు పెట్టేశాను. ఇంకా పదకొండో వారం అయితే నేను నైవేద్యం ఇచ్చేసి దేవుడి గుళ్ళో అయితే ఇచ్చేస్తాను. మళ్ళీ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఏంటి కొబ్బరికాయ కొట్టలేదు అని. లాస్ట్కి వచ్చేపాటికి నేను పదకొండు కొబ్బరికాయలు కూడా ఒకేసారి తీసుకొని నేను పదకొండవ వారం అయితే కొబ్బరికాయ కొట్టడం కానీ లేకపోతే దేవుడి గుళ్ళో ఇచ్చేయడం కానీ చేస్తానన్నమాట. కాబట్టి నేను ఇప్పుడైతే నేను గుళ్ళు అదే మా ఇంట్లో అయితే కొబ్బరికాయ కొట్టడం లేదు. ఇంకా బాబా గారిని పైన పెడితే నాకు వీలు అవ్వట్లేదని పూజ చేసుకుంటానికి ఇంకా కింద అయితే పెట్టుకొని అష్టోత్తర శతనామావళి అయితే స్టార్ట్ చేసుకుంటా ఉన్నానన్నమాట. ఫస్ట్ అయితే దీపారాధన అయితే వెలిగించేసుకుంటున్నాను. దీపారాధనకి బొట్లు అవన్నీ పెట్టేసుకొని పూలు అవన్నీ కూడా పెట్టేసుకొని ఇంకా దీపారాధన అయితే మొదలు పెట్టానన్నమాట. దీపారాధన చేసుకుంటే ఒక తెలియని సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. మీకు కూడా అంతేనా?
నా కోరిక అయితే తీరింది కాబట్టి నేను బాబా గారిని నమ్ముతానండి. నేను ఈ బుక్ యొక్క పిక్స్ అన్నీ కూడా నేను కమ్యూనిటీ పోస్ట్లో అయితే పెడతానండి. మీరు కమ్యూనిటీ పోస్ట్లో అయితే చెక్ చేయండి. వీడియోలో మళ్ళీ మీకు సరిగ్గా క్లారిటీ లేకపోతే మీరు ఫీల్ అవుతారు కదా, అందుకని నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతానన్నమాట. నూట ఎనిమిది అష్టోత్తర శతమావళి ఉంటాయని చెప్పాను కదండి. ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ అయితే నేను అష్టోత్తర శతమావళి అయితే చదివేసుకుంటున్నాను. పువ్వులు అవి పడిపోతున్నాయి అని అయితే నేను ఫస్ట్ కొన్ని పువ్వులు పెట్టేసి నేను అష్టోత్తర శతమావళి మొత్తం అయిపోయిన తర్వాత అయితే కొన్ని పువ్వులు అయితే పెట్టాను. అప్పుడు కింద పడిపోవు కదా అందుకనేసి అయితే. అయితే రేపటి వ్లాగ్లో కూడా మంచి వ్లాగ్ అయితే వస్తుందండి. మా మేనల్లుడు వచ్చాడు. మా మేనల్లుడు కోసం నేను ఏం చేస్తున్నాను, వాడు ఏమేమి తింటున్నాడు, ఎలా ఆడుకుంటున్నాడు, ఏంటి అనేది కూడా రేపటి వ్లాగ్లో చూపిస్తాను. అయితే కథలు కూడా ఉంటాయండి, చాలా మహిమగైన కథలు అన్నమాట. ఎవరి జీవితాల్లో ఎలాంటి మంచి జరిగింది, ఆ వ్రతం చేయడం వల్ల వాళ్ళకి జరిగిన ఇదేంటి అనేసి బాగా ఉంటుంది స్టోరీస్ కూడా. అసలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట నిజంగా నిష్టగా అయితే చేస్తే. నేనైతే అలాగే ఏడ్చేసేదాన్ని. ఇప్పుడు కథలు అనేవి నాకు తెలుసు కాబట్టి అంత కాబట్టి నేను సాయిబాబా ధ్యానంలోకి వెళ్ళిపోయినట్టు ఫీల్ అవుతానన్నమాట. అయితే ఇంకా పూలన్నీ పడిపోతున్నాయి అని చెప్పాను కదండి. ఇంకా దాని గురించి అయితే నేను పూలన్నీ మళ్ళీ అక్కడే అక్కడే ఇంకా ఉంటే ఆ పూలు కూడా అక్కడే పెడతా ఉన్నాను. ఇంకా కథలన్నీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. శతమావళి అయిపోయింది, ఇప్పుడైతే కథలు స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే మొత్తం వీడియో అయితే తీయలేదండి, మీకు ఆ స్టోరీస్ అన్నీ నేను చదువుకున్నాను అనమాట. ఇంకా వీడియో తీస్తే కాన్సన్ట్రేషన్ అంతా వీడియో మీదే ఉంటుందని కొంచెం అయితే తీసాను. దాని తర్వాత అయితే కర్పూరం అవన్నీ రెడీ చేసుకొని హారతి ఇవ్వాలి కదా, దాని గురించి అన్నీ రెడీ చేసుకొని నేనైతే సాంబ్రాణి పుల్లలు ఫస్ట్ ముట్టించేసుకున్నాను. సాంబ్రాణి పుల్లలు వెలిగించిన తర్వాత ఇక్కడ చూపించి, దాని తర్వాత వంటింట్లో ఉన్న గోమాత దగ్గర చూపించి, ఆవు దూడ ఉన్నాయి కదా అక్కడ చూపించేసి తులసమ్మకు కూడా చూపించి తీసుకొస్తానన్నమాట. నేను తులసమ్మకి సాంబ్రాణి పుల్లల దగ్గర ఇలా పెడతా ఉంటే ఏమవుతుందంటే ఆ చెట్టు అనేది వాడిపోయినట్టుగా అవుతుందన్నమాట. అందుకని అయితే నేను ఇక్కడే పెడుతున్నాను. దండం పెట్టేసుకొని ఇంకా హారతి అయితే మొదలు పెట్టేశానండి. హారతి అయితే ఇచ్చుకున్నాను. టీవీలో అయితే హారతి పాటలు అవన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకా హారతి అయితే ఇచ్చుకుంటూ ఉన్నాను అనమాట. దాని తర్వాత ఒక పువ్వు కానీ లేకపోతే నీరు కానీ తిప్పేసి ఇంకా దేవుడికి హారతి అయితే ఇచ్చేసుకోవాలి. దాని తర్వాత మనం కూడా త కళ్ళకు అద్దేసుకున్న తర్వాత ఒక పక్కనే పెట్టేసుకోవాలి. మాకు చిన్న ప్లేస్ కదా, అందుకే కంజెస్టెడ్గా ఉంది. ప్రదక్షిణలాగా చేసుకున్నాను. ఇంకా సాయంత్రానికి అయితే కరెంట్ సరిగ్గా లేదు, అసలు ఏమీ సరిగ్గా లేదనమాట. గాలి వాన ఒక రేంజ్లో వచ్చింది, అసలు చాలా ఇబ్బంది పెట్టేసిందండి. కరెంట్ అనేది లేదు, పెద్ద పెద్ద ఉరుములు కూడా పడ్డాయి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thanks for watching అండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేస్తాను.